Chinnu. యాక్చువల్గా ఈరోజు వీడియో ఏంటంటే మా బాబుని కృష్ణుని వేషం వేస్తున్నా మా బాబుకి. సో అసలు బయట నుంచి ఏం తేకుండా ఇంట్లోనే అన్నీ రెడీ చేసి వేసామన్నమాట. ఫస్ట్ ఇట్లయితే కుంకుమలో వాటర్ కలిపేసి ఇట్లా చేతులకి కాళ్ళకి పారనిలాగా పెడుతుంది మా చెల్లి. ఇంకా బొట్టు కూడా వైట్ తిలకం ఉంటుంది కదా, వైట్ తిలకం అండ్ రెడ్ తిలకంతోనైతే పెట్టేసినాము ఇట్లా సింపుల్గా. కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది అసలు. ఎంత ముద్దుగా ఉన్నాడో మా బాబు అయితే ఈ కృష్ణ వేషంలో. చూడండి, సైడ్కి ఇట్లా ఒక రెడ్ కలర్ బొట్టు పెట్టేసి దాని చుట్టూ వైట్ కలర్ డాట్స్ లాగా పెట్టేస్తున్నాము. అసలు ఫుల్ అయితే ఫుల్ హ్యాపీ. అసలు ఇట్లా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అస్సలు వేషం అయితే. ఇవి చూడండి, నా దగ్గర బీడ్స్ ఉన్నాయి అనమాట, వైట్ బీడ్స్. సో ఈ చేతులకి అవే పెట్టేసామన్నమాట సెట్ చేసి. చూసారా, కానీ చాలా బాగుంది లుక్ అయితే బీడ్స్తో. సో ఇట్లా ఒక పంచ అయితే కట్టేసి ఆ చున్నీ నాదే, చున్నీతోని అట్లా డ్రేప్ చేసినాం అనమాట. సో ఫైనల్గా ఇంకా జ్యువెలరీ అయితే వేసేస్తున్నాము. ఎంత క్యూట్ ఉన్నాడు కదా, సూపర్ ఉంది అసలు. అండ్ ఫ్లూట్ అండ్ కిరీటం కూడా మేమే రెడీ చేసినాం ఇంట్లో. చూసిరా కిరీటం ఎంత బాగుందో, చున్నీస్తో రెడీ చేసిన అనమాట. సో లుక్ అయితే ఎట్లుందో చెప్పండి. ఫ్లూట్ కూడా మేమే చేసేసినాము, ఒక చిన్న లేస్ తీసుకొని దాంతో అయితే రెడీ చేసినాము. చాలా అయితే చాలా బాగా వచ్చింది లుక్. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఇట్లా వస్తుందని. యాక్చువల్లీ అనుకున్నది ఒకటైతే దానికి అనుకున్న దానికన్నా ఇంకా బాగా వచ్చింది లుక్ అయితే. ఎలా ఉందో మా బాబు చిన్ని కృష్ణుని లుక్ అయితే ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి ప్లీజ్. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు అస్సలు. Thank you so much.